వెల్కమ్ టు ద లైఫ్ చార్ట్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అన్నం తినేసారా ఫ్రెండ్స్? గుడ్ ఈవినింగ్ అందరికీ. ఆదాబ్ అర్సే. వెన్నెల హాయ్ హాయ్ మున్నెల్ల వరాల జల్లే కురిసే కప్పిట్లో హాయ్ హాయ్ ముప్పిట్లో hi hi. Hi hello friends, good evening, వెల్కమ్ టు ద లైవ్ చాట్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? స్వాగతం సుస్వాగతం. చదువు నేర్పే గురులకు ఇదే మా వందనం. జ్ఞానదాతల చరణ ధూళికి వందనం వందనం. చదువు నేర్పే గురులకు ఇదే మా వందనం. జ్ఞానదాతల చరణ ధూళికి వందనం. ఏ వైపు నాస్తైనా. Hi hello good evening, వెల్కమ్ టు ద లైవ్ చాట్. ఎవరున్నారు లైవ్లో? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. దావతే ఇస్తారే ఇస్తారు ఇస్తారే దేవుడా. Hi hello friends, good evening, వెల్కమ్ టు ద లైవ్ చాట్. నేను సైతం ప్రపంచం జగత్తునొక్కటి ఆలోచించాను నేను సైతం. ఏమైంది సారు, బాగుంది జోరు, ఎంత హుషారు నోరు. ససర సై సైర సైర ససర సై సైర సైర ససర సై సైర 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 హై ససర సై సైర సైర ససర సై సైర సైర ససర సై సైర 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 సైర. ఏమైంది సారు, బాగుంది జోరు, ఎంత హుషారు, ఉంది జోరు. Hi hi friends, good evening, వెల్కమ్ టు ద లైఫ్ చార్ట్. ఎలా ఉన్నారు? వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావే, నిన్ను చూడి నీవే. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావే. Hi hello friends, good evening, వెల్కమ్ టు ద లైఫ్ చార్ట్. లైవ్లో ఉండేవాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ అండ్ కామెంట్.
టైం పడుతుందా వస్తాకి? టైం పడుతుందా?
ఏవో తెలీదు.
ఫోన్ వస్తుంది.
ఆ? పొగా?
ఫోన్ ఆడ పెట్టారండి.
ఫోనా? ఏడ ఫోను?
ఫోన్ వచ్చినట్టు ఇగో ఈ మూడు.
ఇంకా?
అంతే. ఇదెంత?
అన్నీ 5 రూపీసే.
తగ్గుతుంది అదేనా?
తీసుకో, 5. తగ్గిందా ఫీవరు?
ఫీవర్ తగ్గుతుంది. మళ్ళీ నాన్ వెజ్ తింటే మళ్ళీ ఎక్కువ.
తినమాక, ఎందుకు ఇంతలోకి తినేది?
నాకు ముక్కలేందే ముద్ద తగ్గదు.
ఒక టూ అబా, నిజంగానా?
నిజమే, ముక్కలే నేను ఇప్పుడు తినలేదు అనుకో ముక్క, మళ్ళీ పొద్దుందంట.
ఆ.
నాకు ఎనీ టైం ఉంటుంది చికెన్.
ఓరి నాయనో, నీకు అందుకే అది తగ్గకుండా డెంగ్యూ వైరల్ వస్తుంది.
తినకపోతే మధ్యాహ్నం తింటా చికెన్ గ్యారంటీగా.
ఆ? ఏంది?
పొద్దున్న తినకపోతే మధ్యాహ్నం తింటా.
ఆహా లేదు, అట్లా ఫీవర్ వచ్చినప్పుడు తినకూడదు, జాండీస్ అవుతాయి.
జాండీస్ ఏం తొలరాదు అది.
జాండీస్ కూడా వచ్చినాయా నీకు? అసలు ఒంట్లో భయమే లేదు అసలు అయితే.
మనం అసలు పట్టించుకోము అది.
మందు ఎక్కడ తింటావు జాండీస్కి?
ఆ?
జాండీస్కి మందు ఎక్కడ తింటావు?
ఏంటి?
మందు ఎక్కడ తింటావు?
నా దగ్గర రాజమండ్రి.
రాజమండ్రి.
ఇక్కడ అసలు సెట్ అవ్వదు మనకి.
అవునులే. నీ పాదాలకు కనిపించావాయమ్మా అనుక్షణం నీ దర్శనం. దుమ్ము దుమ్ము పోతున్నాయి బాబాయ్. Hi hello friends, good evening, వెల్కమ్ టు ద లైఫ్ చార్ట్. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావే హాయ్ హలో ఫ్రెండ్స్, ఉన్నారా లైవ్లో? ఏమైంది ఈరోజు ప్రజలకు ఎవరు రావడం లేదు. ప్రజలు ఎక్కడున్నారు? ప్రజలు రండి రా రండి లైవ్కి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన మహర్నిశం ఏకదంతం ఉపాస్మహే, ఏకదంతం ఉపాస్మహే. ఎవ్వరు ఏమన్నా ఆగదు ఈ ప్రేమ, ఎవరు రాకున్నా మెత్తడి. Hi, hello, good evening, good evening, వెల్కమ్ టు ద లైఫ్ చార్ట్. లైవ్లో ఉండేవాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి. అందరికీ శుభ సాయంత్రం. నాలో ప్రేమ కావాలా, నాలోని భావమేదో. నువ్వే నాకు ప్రాణం, నువ్వే నాకు లోకం, ప్రేమే రాగబంధం, కష్టాలన్నీ కలిసే ప్రేమ, నువ్వే నాకు ప్రాణం, నువ్వే నాకు లోకం, ప్రేమే రాగబంధం. కప్పు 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 నోరు ఊయను. ఓం మహాకాళి రూపం శివం శివం మహాకాళి రూపం. ఇది చరిత్రలో నిలబడిపోతుందిరా బాబోయ్. ఇంత దరిద్రమైన లైవ్ ఎప్పుడూ లేదు. ఏంది లైవ్కి అసలు ఎవరు రావట్లేరు 15 మినిట్స్ అవుతుంటే. ఇంత దారుణమా? ఒక మారు కలిసిన అందం అలాగా ఎగిసిన కాలం. కంటికి ఎదురుగా కనబడగానే అంతే తడబడిననే, కంటికి ఎదురుగా కనబడగానే అంతే తడబడిననే, ఆ ఒక్క మారు కలిసిన అందం, అలలాగా ఎగిసిన కాలం. హాయ్, హలో, కైసే హో? ఎలా ఉన్నారు? బాగున్నారా? అచ్చే హే. Good evening. ఓరి నాయనా, ఓరి బాబు, బాపూజీ జరా ధీరే చలో. లహరోं సింగారమే వస్తావే. तेरी मेरी तेरी मेरी तेरी मेरी कहानी, तेरी मेरी तेरी मेरी तेरी मेरी कहानी. Hi, hello, good evening, వెల్కమ్ టు ద లైఫ్ చార్ట్. వస్తున్నారు, వెళ్తున్నారు. లైవ్లోకి రండి, కిందికి రండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? గుడ్ ఈవినింగ్ అందరికీ, వెల్కమ్ టు ద లైఫ్ చార్ట్. ఈ రోజంత దరిద్రమైన లైవ్ ఏ రోజు లేదు. ఒక్కరు కూడా రావట్లేరు లైవ్లోకి. అలా చూస్తున్నారు, అలా వెళ్ళిపోతున్నారు. తొంగి తొంగి చూడమాక చందమామ.
రాబోయ్ చందమామ మా వింత కాద వినుమా, రాబోయ్ చందమామ. సామంత గణపతికి మంతముగా సతినాయ్ హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. Good evening, వెల్కమ్ టు ద లైఫ్ చార్ట్. అరే ఏం చూస్తారు అలా ఉండి అలా వెళ్ళకుంటే కామెంట్ చేయొచ్చు కదా హైడ్లో ఉండకుంటే. తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు నా గుండెల్లో మోగిన అనుభూతులు. ఏమైంది ఫ్రెండ్స్, డైలీ వచ్చే ఫ్రెండ్స్ కూడా ఎవరు రాలేదు లైవ్కి. ఏమైంది లైవ్కి ఈరోజు? దయ్యం పట్టేసింది, దిష్టి తగిలేసింది ఛానల్కి, దిష్టి దిష్టి పెట్టారు. నేనేమో నింగిని, నీవేమో నేలవి, విరివిరిగా ఉంటున్నా విడిపోము అంటున్నా. నేనేమో నింగిని, నీవేమో నేలవి.
సెంటర్లో యాడా ఖాళీ లేవు సెంటర్.
హాస్పిటల్ పోయే దోవకాడ.
గవర్నమెంటా?
ఆడొకటి ఉంది.
ఆడ పోయి ఏం చేస్తావు?
కానీ ఆల్రెడీ ఆడ బ్యాంగిల్ స్టోర్ పెట్టేసి ఎత్తేసి దాని పక్కనే ఇంకొకటి ఉంది బ్యాంగిల్ స్టోర్. ఇంకొకటి అదే సందుకు ఎదురుగా ఉంది. ఇంత గొంతులో నుంచి లోపలికి పోవాలి మనం.
యాడా?
హాస్పిటల్ దారి కానీ ఎదురు. రూమ్ కాని రాదు.
ఆహా, వెనకాలదేమో.
రూమ్ కాని రాదు. నిన్న వచ్చిన ముసలోడేమో.